కాంగ్రెస్కు ఓటేసి తప్పు చేశామని రాష్ట్ర ప్రజలంతా బాధపడుతున్నారని మాజీ మంత్రి కేటీఆర్ వెల్లడించారు. కేసీఆరే మళ్లీ వస్తే బాగుండునని రైతులు కోరుకుంటున్నారని తెలిపారు. బీఆర్ఎస్ రజతోత్సవాల కోసం కరీంనగర్లో నిర్వహించిన సన్నాహక సభలో పాల్గొన్న కేటీఆర్ గ్యారంటీలు అమలు చేయకుండా సీఎం రేవంత్ మోసం చేస్తున్నారని మండిపడ్డారు. బీజేపీ కాంగ్రెస్ రెండూ ఒకటేనన్న కార్యనిర్వాహక అధినేత ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోదీ మోసం చేశారని ధ్వజమెత్తారు. తెలంగాణ వాదం ఎక్కడుందని వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే రాజీనామా చేసిన కేసీఆర్ను గెలిపించి చూపించింది కరీంనగర్ వాసులేనని అన్నారు. బీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబంపై అసూయ, ద్వేషంతో దుష్ప్రచారం చేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని దుయ్యబట్టారు.
కేసీఆర్ దొర తెలంగాణ తెచ్చిండు, మర్చిపోయాను. సావు నోట్ల తలబెట్టిండు, అది మాట్లాడరు. అభివృద్ధి చేస్తున్నాడు, మాట్లాడరు. అద్భుతంగా సంక్షేమ కార్యక్రమాలు దేశంలో ఎక్కడ లేని చేస్తున్నాడు, చెప్పరు. సాగునీరు దశాబ్దాల కల నెరవేర్చిండు, అది మాట్లాడరు. ఎర్రటి ఎండల్లో చెరువులు మత్తళ్ళు దుంకుతున్నాయి, దాని గురించి మాట్లాడరు. కానీ ఏమంటారు? కేసీఆర్ దొర, ఎవరిని కలవడట, ఆయన ఎవరిని పట్టించుకోడట. వేల ఎకరాల ఫామ్ హౌస్ ఉందట, అందులో పేద ఏదో దాచిపెట్టుకున్నాడట, పెద్ద పొక్కదవి అందులో కిందన్ని వేల వేల కోట్ల రూపాయలు దాచుకున్నాడట. మొత్తం నీళ్ళు ఆడికే కొంట పోతున్నాడు, గోదావరి నదినేటి పట్టుకపోతున్నాడట. ఇక కేసీఆర్ మొత్తం కుటుంబం దోసుక తింటుంది, 1,00,000 కోట్లు ఇసుక పీకిండ్రు, మేడిగడ్డల పర్రె పడితే మొత్తం ఆ పర్రెలకెళ్ళి తొర్రలకెళ్ళి వెళ్ళిపోయినాయి అని చెప్పి ద్వేషం నింపిండ్రు. మనసు నిండా ద్వేషం నింపి కేసీఆర్ గారి మీద, ఆయన కుటుంబం మీద, ఆయన మీద. ఎందుకంటే అభివృద్ధి మాట్లాడలేరు, సంక్షేమంలో మనం సవాల్ చేయలేరు. మరి మీరేం బిక్కినరా 50 ఏళ్ళు అంటే ఎవరి దగ్గర సమాధానం లేదు. కాబట్టి అట్లా ద్వేషం నింపిండ్రు. యాసంగి నాటేసే టైం వచ్చిందంటే, వానకాలం నాటేసే టైం వచ్చిందంటే మీ ఫోన్లో ఏం సౌండ్ వస్తుండే? టింగు టింగు అంటుండేనా? వాడు కొత్తది కనిపెట్టిండు, టింగు టింగు అంటే కేసీఆర్, అది కొత్తది అంటే టకీ టకీ అట. టకీ లేదు పికీ లేదు, ఒక్క దగ్గర ఉంది టకీ టకీ. ఢిల్లీలో మాత్రం టకీ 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 పడుతున్నాయి పైసలు. రాహుల్ గాంధీ ఖాతాలా, ప్రియాంక గాంధీ ఖాతాలా ఆడ మాత్రం పడుతున్నాయి. ఎందుకంటే ఆడ పైసలు ఇవ్వకపోతే పదవి ఉంటుందా? పూస్టింగే.